మా అమ్మాయికి అయితే ఇంకొక టూ డేస్లో బర్త్డే ఉంది. బర్త్డేకి కొంచెం సర్ప్రైజ్గా ఏమి ఇద్దామా అని ఆలోచిస్తే, ఇంక ఇప్పుడు వింటర్ సీజన్ కదా, మంచిగా జాకెట్స్ గిఫ్ట్గా ఇస్తే బాగుంటుంది. మరి ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు ఒకరికి ఇస్తే ఒకరికి కోపం ఖచ్చితంగా వస్తుంది, అక్కడే క్లాషెస్ వస్తాయన్నమాట. కాబట్టి మనం ఏదైనా తీసుకుంటే ఇద్దరికి ఈక్వల్గా తీసుకునే అలవాటు ఉంది. సో అట్లనే ఇంక ఈ రోజు కూడా నేను మా ఇద్దరు అమ్మాయిల కోసం టూ జాకెట్స్ అయితే తీసుకున్నా. ఇవైతే మనకి డబుల్ కలర్లో హార్ట్ ప్యాచ్ తోటి ఇలా కొరియన్ స్టైల్లో జాకెట్స్ అయితే వస్తాయన్నమాట. ఇంకా వీటికైతే నడుము దగ్గర ఎలాస్టిక్ ఇచ్చేసారు. అండ్ అంతేకాకుండా జిప్ టైప్ అనమాట. జిప్ ఓపెన్ చేసేసి వేసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని మనం స్టైలిష్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా పిల్లలకి వేసామంటే చాలా స్టైలిష్గా కనిపిస్తారు. ఇంకా నేనైతే మా ఇద్దరు అమ్మాయిల కోసం రెండు కలర్స్లో అయితే తీసేసుకున్నానండి. మళ్ళీ రెండు ఒకటే ఉంటే సేమ్ అని మళ్ళీ గొడవ పడతారని చెప్పేసి ఇంకా ఒకటి బేబీ పింక్ అండ్ వైట్, ఇంకొకటి బ్లూ అండ్ వైట్ రెండిట్లో తీసుకున్నాను. అండ్ ఇంకా వీటి కాస్ట్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడిందండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి, నెక్ వర్క్ వస్తుంది. అండ్ ఇంకెవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ట్యాగ్ ప్రైస్లో ట్యాగ్ చేస్తాను, బై చేసేసుకోండి. Thank you.